ఎలా ఉంది చెప్పండి, దాని రుచి ఎలా ఉంది?
మహారాణి గారు, మా దగ్గర మాటల్లేవు ఇది ఎలా ఉందో తమకి తెలియజేయడానికి.
కొంచెమైనా ప్రయత్నించండి.
అద్భుతంగా ఉంది. అద్భుతం కంటే ఇంకా ఎంతో బాగుంది. ఎప్పటిలాగే చాలా బాగుంది. మాకు కేవలం ఒక విషయం చెప్పండి, అసలు ఇది ఏమిటి?
ఇదా? ఇది టమాటాలతో చేసిన లడ్డూలు.
గులాబ్ జాములా? టమాటాలతోనా? చూడండి, <laughs> మీరు అన్ని హద్దులు దాటేస్తున్నారు రచనాత్మకంగా ఆలోచించడంలో. అసలు ఎవరైనా ఎలా ఆలోచించగలరు టమాటాలతో గులాబ్ జాములు తయారు చేయొచ్చని?
మేమైతే పెద్దగా ఆలోచించలేదు, ఊరికే అలా చేసేసాం.
ఆలోచించలేదా?
అద్భుతం.
అవును మహారాణి తిరుమలాంబ, చాలా అద్భుతంగా ఉన్నాయి ఇవి.
అయ్యో, మేం మహారాజ్ కోసం మరో ప్రత్యేకమైన వంటకం చేశాం. మేం మహారాజుగా అది తినిపించడమే మర్చిపోయాం. మేం ఇప్పుడే తీసుకొస్తాం.
అయ్యో మహారాణి, అంత అవసరమేం లేదు.
చాలు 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 చాలు.
ఆచార్య రామకృష్ణ పండితులు గారు, మేము మీ ఇద్దరిని వేడుకుంటున్నాము. మీరు మమ్మల్ని నకిలీ మహారాజాను ప్రకటించి మమ్మల్ని ఉరికమ్మ ఎక్కించేసేయండి, మా ప్రాణాలు తీసేయండి. ఏం కావాలంటే చేసుకోండి, కానీ మాతో ఇది మాత్రం తినిపించకండి. మేము ఈ ఈ గులాబ్ జాములు, ఈ టమాటాలతో చేసిన గులాబ్ జాములు తినలేకపోతున్నాము.
ఓర్పు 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 వహించండి.
ఎదుగోండి మహారాజా, మీకోసం వండిన ప్రత్యేకమైన కొత్త వంటకం
మళ్ళీ ఇదేమిటి చిన్న మహారాణి గారు?
ఉల్లిపాయ పాయసం.
ఉల్లిపాయ పాయసమా? మీ అమ్మగారు చెప్పింది అక్షర సత్యం. మీకంటే బాగా మంచి రుచికరమైన వంటలు ఈ ప్రపంచంలో ఇంకెవరూ చేయలేరు మహారాణి తిరుమలాంబ.
కదా కదా, మరైతే తినండి.
వద్దు.
మాకు చాలు. మేము మేము టమాటాలతో చేసిన లడ్డూలు ఎంత తినేసామంటే మరో రెండు మూడు సంవత్సరాల వరకు మేమేమీ తినాల్సిన అవసరమే లేదు. నిజంగానే ఇవి చాలా అద్భుతంగా ఉన్నాయి. కానీ మా మనసుకి మా కడుపుకి ఎంత తృప్తిగా అనిపిస్తుందంటే ఇక చాలు. మిగిలినవి మేము రేపు తింటాం ఆచార్య, రేపు తింటాం.
మహారాణి తిరుమలాంబ, ఆ అది చాలా ముఖ్యమైన పనొకటుంది కదా?
అవును అవును.
అవును ఉంది. ఇక వీరిని వెళ్ళనివ్వండి. దయచేసి ఇక తమరు బయలుదేరండి, వెళ్ళండి.
ధన్యవాదాలు ఆచార్య, ధన్యవాదాలు.
మహారాజా! అయ్యో, మేం మహారాజు గారి కోసం మరో ప్రత్యేకమైన వంటకం చేశాం. మహారాజు గారికి అది ఇవ్వడమే మర్చిపోయాం. మేము ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాం. ఆ
శుభాకాంక్షలాచార్య, అసలు మహారాజు ఎవరో తెలిసిపోయింది.
ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళినవాడా?
వెళ్ళినవారు.
ఆ వెళ్ళారు. సరే, అయితే మీకేమనిపిస్తోంది? ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళినవారే అసలైన మహారాజు అంటారా?
అనిపించటం కాదాచార్య, వీరే మన అసలు మహారాజు. మహారాజు గారికి కాకుండా ఈ సృష్టిలో ఇంకెవరికి అంత సాహసం ఉంటుంది చెప్పండి? చిన్న మహారాణి గారు చేసిన వంటలు తిని కూడా నవ్వుతూ ఉంటూ వారిని పొగుడుతూ చిరునవ్వులు చిందించటం.
మీరిప్పుడు చెప్పింది మాత్రం అక్షరాలా నిజం.
చూడండి, మేం ముందే చెప్పేశాం వీరే మా అసలు మహారాజు అని. కుడివైపు కూర్చున్నవారు, వారి మెడలో ఒక్క హారమే ఉంది.
మేం కూడా చెప్పేశాం, మా అసలు మహారాజు వీరు. ఎడమవైపు కూర్చున్నవారు. ఎవరి మెడలో అయితే రెండు హారాలున్నాయో వారే.
మహారాణి తిరుమలాంబ, మేము వీరిని పరీక్షించాం. వీరే మన భర్త, మన మహారాజు.
మేం కూడా వీరిని పరీక్షించాం. వీరే మన అసలైన భర్త.
చూడండి, వీరు మా ప్రశ్నలకి సరైన సమాధానం చెప్పారు.
వీరు కూడా మేం చేసిన వంటలు తిన్నారు. పైగా మమ్మల్ని పొగిడారు కూడా.
మొండిపట్టు వదిలేసేయండి, దయచేసి మా మాట వినండి.
మీరే మా మాట వినొచ్చు కదా.
మేము వినలేము.
సరే అయితే మీరు వారిని తీసుకోండి, మేం వీరిని తీసుకుంటాం.
అయ్యో, ఇదేమైనా కానుగ్గా వచ్చిన వస్తువా ఏమిటి? ఒకటి మీరు, ఒకటి నేను తీసుకోవడానికి. వీరు మన భర్త.
మీ భర్త అయ్యుంటారు, మాకు మాత్రం వీరే.
చిన్నరాణి, మీకెందుకు అర్థం కావడం లేదు?
చిన్న మహారాణి గారు చెప్పేది నిజమే. వీరి మాట వినండి. మేమే కృష్ణదేవరాయలం. కృష్ణదేవరాయలం మేము. చిన్న మహారాణి గారు, ఈ మోసగాడు తమరిని మోసం చేస్తున్నాడు. నీకంత దమ్ముంటే ఈ మోసాన్ని బలంతో ఎదుర్కో దుష్టుడా. ఒక్క క్షణంలో నిరూపణైపోతుంది ఎవరు అసలు కృష్ణదేవరాయుడో, ఎవరు నకిలీనో. ఎవరైతే చచ్చిపోతారో వారే నకిలీ కృష్ణదేవరాయుడు. ఎవరైతే ప్రాణాలతో ఉంటారో వారే అసలు కృష్ణదేవరాయుడు. చెప్పు, ఈ సవాలు స్వీకరిస్తున్నావా? స్వీకరిస్తున్నాను.
అయ్యయ్యో, శాంతించండి మహారాజా, శాంతించండి. చేతులు జోడించి వేడుకుంటున్నాను, దయచేసి కొంచెం ఓర్పు వహించండి. ఈ సమస్యను పరిష్కరించేంత వరకు ఎదురు చూడండి.
అవును అవును.
నాకు తెలిసినంత వరకు మీరిద్దరూ అతిథి గృహానికి వెళ్లి చల్లనీళ్లతో స్నానం చేయడం చాలా మంచిది. మీ ఇద్దరికీ ఇప్పుడు ప్రశాంతత చాలా అవసరం. దయచేసి బయలుదేరండి, తమను వేడుకుంటున్నాను.
మహారాణులు ఇరువురిని కూడా నేను వేడుకుంటున్నాను, దయచేసి మీరు కూడా బయలుదేరండి. మేము ఈ సమస్యకి ఖచ్చితంగా వీలున్నంత త్వరగా పరిష్కారం వెతుకుతాం. మా ప్రయత్నం మేము చేస్తాం. మీ భర్త మీకు దక్కేలా చేస్తాం.
ఏం చేసినా త్వరగా చేయండి. ఇంకా ఎదురు చూడడం మా వల్ల కాదు. గత నాలుగు రోజులుగా మహారాజు మమ్మల్ని కలవడానికే రాలేదు. ఇప్పుడు వచ్చారంటే ఇద్దరు ఒకేసారి వచ్చారు. మేమైతే ఇద్దరు మహారాజులకి వేరు వేరు వంటకాలైతే చేయలేం.
భగవంతుడా! రామా, ఏం చేద్దాం?
తెలియట్లేదు ఆచార్య.
అయ్యో భగవంతుడా!
అయ్యో భగవంతుడా!
తీసుకోండి.
ఏం తీసుకోవాలి దేవి?
నేను కాదు, అత్తయ్య చెప్తున్నారు. ఇక్కడున్న మీ ఇద్దరిలో మహారాజు ఎవరైనా కానీ వారు ఆయుధాన్ని తీసుకోండి. ఈ రోజు అతన్ని అత్తయ్య చేతుల్లో నరకానికి వెళ్లకుండా ఎవరూ ఆపలేరు. అత్తయ్య అంటున్నారు, మీ ప్రాణాలని కాపాడుకోవాలంటే మర్యాదగా అత్తయ్య అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పండి, లేకపోతే ప్రశ్న. అత్తయ్య ప్రశ్న అడుగుతున్నారు. మీ ఇద్దరిలో మా ఇంటికి భిక్షగాడిగా వచ్చిందెవరు?
అది మేమే దేవి. లేదు, అది మేము అమ్మగారు, అది మేము.
నాకైతే ఈ కుదివైపులో ఉన్న వాళ్ళే మహారాజు అనిపిస్తుంది.
ఎలా?
వీళ్ళ మీసం అచ్చు అలానే ఉంది ఆ మహారాజుకి ఉన్నట్టు. లేదు లేదు లేదు, అది ఎడమ వైపు ఉన్న మహారాజే.
ఎలా?
వీళ్ళ ముక్కు అచ్చు అలానే ఉంది. లేదు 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 లేదు, వీళ్ళ జుట్టు, అయ్యో ఇద్దరు ఒకేలా అనిపిస్తున్నారు. ఏంటి దోల సమస్య?
ఏంటి, ఏం సమస్యది
దోల సమస్య, దోల సమస్య.
దేవి? అతను ఏమంటున్నాడు?
ఇదేం ఘోర సమస్య అంటున్నాడు. అతన్ని వదిలేసి మీరు ప్రశ్నకు సమాధానం చెప్పండి.
అయ్యయ్యో, అసలేంటి మీరు చేస్తున్నది? ప్రణామాలు మహారాజా, ప్రణామాలు. అసలు మీరేం చేస్తున్నారు? శారదా గుండప్ప, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నిజమేదో అబద్ధమేదో నిర్ణయించడానికి వచ్చాం. పాలకి పాలు నీళ్లకి నీళ్లుగా వేరు చేయడానికి వచ్చాం. తెలుసుకోవడానికి వచ్చాం వీళ్ళిద్దరిలో మా అసలు మహారాజు ఎవరు అని.
బాళా, ఇక నకిలీ మహారాజు ఎదురుగా వచ్చి చెప్పేస్తారా అమ్మా నేనే నకిలీ మహారాజుని అని? అవునా?
ఎందుకు చెప్పరు? చెప్పి తీరాలి, లేకపోతే
లేకపోతే ఏమిటి ఏమిటి?
ఆలోచిస్తున్నారు.
అరే ఏం ఆలోచించాలనుకున్నా ఇంటికెళ్ళి ఆలోచించండి, వెళ్ళండి.
అంటున్నారు వీరి దగ్గర ఒక ఉపాయం ఉందట, దాంతో సులువుగా తెలుసుకోవచ్చుట ఎవరు అసలు మహారాజు, ఎవరు నకిలీ మహారాజు.
త్వరగా చెప్పండి అమ్మగారు, ఏమిటా ఉపాయం? మేము ఈ సమస్య నుంచి బయటపడాలనుకుంటున్నాం. మేము కూడా.
వీరి మీసాలలో జుట్టు లెక్క పెట్టి.
చాలు, ఇప్పటికే చాలా ఎక్కువైంది. పదండి పదండి, ముందు ఇక్కడి నుంచి పదండి పదండి. వెళ్తారా లేదా? క్షమించండి మహారాజా, క్షమించండి. పదండి ఇక్కడి నుంచి, చెప్పేది మీకే, పదండి. మీసాల్లో జుట్టు లెక్క పెడతారట, పని పాట లేకపోతే సరి. పదండి పదండి ఇక్కడి నుంచి వెళ్ళండి.
మహారాజా, ఇక ఇదంతా చేయడం మా వల్ల కాదు. ఈ నకిలీ సామ్రాట్ అనే నాటకాన్ని మేమింక కొనసాగించలేము. దయచేసి మీరు నన్ను క్షమించండి. కానీ ఎందుకు? మీరంతా బానే చేస్తున్నారు కదా మరి? లేదు మహారాజా, ఈ నాటకంలో ప్రతిసారి అనుక్షణం ప్రతి ఒక్కరి ముందు మేము తమరిని అవమానించాల్సి వస్తుంది మహారాజా. అది మేము అస్సలు సహించలేకపోతున్నాం మహారాజా. కానీ మీరిదంతా మా ఆదేశం ప్రకారమే చేస్తున్నారు కదా. అవును మహారాజా, కానీ మీరు మహారాజులు, సామ్రాట్, మీరు మాకు రాజుగారు. కానీ మేము మీ ప్రజల్లోని తుచ్చుడైన ఒక వ్యక్తిని. మరి మా రాజుగారితో ఈ విధంగా మేము ఎలా ప్రవర్తించగలం మహారాజా? చేసి తీరాలి. ఇది చాలా అవసరం. మేము చూడాలనుకుంటున్నాము భవిష్యత్తులో ఇటువంటి సమస్య ఏదైనా మాకు వస్తే అప్పుడు ఏం జరుగుతుందా అని. ఏం చేస్తారు మా మంత్రిగణం, మా సభికులు, అలాగే మా విశ్వాసపాత్రులు? వీరందరూ సమర్థవంతులేనా? ఇటువంటి వికట పరిస్థితిలో వారు తమ రాజుని, తమ రాజ్యాన్ని కాపాడగలుగుతారా అని. మహాపండితులు తాతాచార్యులు, బుద్ధిమంతులు రామకృష్ణ పండితులు, జాగ్రత్తగా ఉంటూ అన్ని శ్రద్ధగా చూసుకునే మహామంత్రి, వీళ్ళందరూ ఉండి కూడా ఒక దగాకోరైన మోసగాడు తమ పన్నాగంలో ఎలా సఫలమయ్యాడు? ఎలా? అందుకే అందుకే మేం మిమ్మల్ని ఇక్కడికి మహారాజు శ్రీకృష్ణదేవరాయనిగా చేసి తీసుకువచ్చాము. అందుకే ఈ అసలు నకిలీలా నాటకం ఆడుతున్నాము. కానీ మాకు దిగులుగా ఉంది, దిగులుగా ఉంది మాకు ఇంకా నిరాశ మిగిలింది. ఎవరు ఈ సమస్యని ఇంతవరకు పరిష్కరించలేకపోయారు. ఎవరు ఈ నాటకం యొక్క అసలు ఉద్దేశం తెలుసుకోలేకపోయారు. ఎవరికీ ఇది అర్థం కాలేదు. నిజానికి వీటి వెనక ఉన్నది మేమని.
మహారాజా, క్షమించండి, కానీ బహుశా మీరు వారికి ఇంకొంచెం సమయం ఇవ్వడం మంచిదేమో. ఇప్పటికే చాలా సమయం ఇచ్చాం. చాలా నిరాశగా ఉంది, కానీ చాలు, చాలా ఎక్కువైంది. రేపటికల్లా రామకృష్ణ పండితులు గారు, తాతాచార్య ఇంకా మహామంత్రి తిమ్మరుసు మా వాస్తవాన్ని తెలుసుకోలేకపోతే, మేము రచించిన ఈ సమస్యని పరిష్కరించలేకపోతే మేము వారిని ఎప్పటికీ క్షమించము. రామకృష్ణ పండితులు గారు, అలాగే తాతాచార్య ఇంకా మహామంత్రి తిమ్మరుసులను విజయనగర రాజ్యం నుంచి శాశ్వతంగా బహిష్కరించడం జరుగుతుంది.
సుల్తాన్ గారు, కొంచెం సేపట్లో మనం విజయనగర సరిహద్దులు చేరుకోబోతున్నాం.
ఇంకా ఎదురు చూడ్డం మా వల్ల కాదు బనేఖాన్. ఈ ఎదురు చూడ్డం భరించడానికి వీల్లేనంతగా ఉంది.
ఏమైంది గురువుగారు? చాలా దిగులుగా ఉన్నట్టు అనిపిస్తున్నారు. అంతా క్షేమమే కదా?
ఆ ఈ అసలు నకిలీ గోలలో నాకు మతిపోతున్నట్టు అనిపిస్తోంది. వార్షిక మహాపూజ ఏర్పాటు చేసే సమయం దగ్గర పడుతోంది. కానీ మాకసలు ఏమీ అర్థం కావట్లేదు. ఈ పరిస్థితిలో మహారాజుని, అరే ఏ మహారాజుతో ఈ ఏర్పాట్ల విషయం గురించి మాట్లాడాలా అని ఎలా మాట్లాడాలి? పూజా సామగ్రి జాబితా తీసుకుని ఏ మహారాజు దగ్గరికి వెళ్ళాలి? రాజకోశాగార బరువుని కాస్త తగ్గించి మన ఇనపెట్టి భారాన్ని కొంచెం పెంచాలి.
నా మాట విని ఏ మహారాజు కనిపిస్తే వారిని అడిగేయండి. వీలున్నంత ఎక్కువ సొమ్ముని దోచేసుకోండి. నా మాట విని ఏం కావాలంటే తీసుకోండి.
ఆ నిజం చెప్పావు. బహుశా ఆ మహారాజే అసలు మహారాజే ఉండొచ్చు కదా.
అది మీ అదృష్టం.
కానీ ఒకవేళ నకిలీ మహారాజు అయితేనో?
అప్పుడు అదృష్టం మాది. ఎందుకంటే మహారాజు మిమ్మల్ని ప్రాణాలతో వదలరు. ఏంటి గురుగారు?
నువ్వు సరైన ఉపాయాలు ఇవ్వకపోతే పోయావు. కనీసం నువ్వు నీ నోరైనా మూసుకోవచ్చు కదా. ఒక పని చేద్దాం, మహారాజు ఇద్దరినీ ఆహ్వానిద్దాం. బహుశా సంపాదన రెండింతలు అవ్వచ్చేమో.
ఎవరికి తెలుసు, రెండింతలవుతుందో లేక ఉన్నది కూడా పోతుందో.
ఇక్కడికి రా,
చెప్పండి గురుగారు.
బుద్ధి లేనివాడా.
ఆచార్య, ఆచార్య, ఆచార్య,
అరే ఏమైంది ఏమైంది? ఏమిటి కంగారు? అదుపు తప్పిన గుర్రంలాగా పరుగులు తీసుకుంటూ వచ్చేస్తున్నావు.
ఆచార్య, తమకు తెలియదా?
మాకేమీ తెలీదు.
అందరికంటే ముందుగా తమకు తెలియాల్సిన విషయం ఆచార్య.
ముందు మాకు చెప్పు, మాకేం తెలిసి ఉండాలి?
మాకు ఇప్పుడే ఏ విషయం తెలిసిందో అది.
ఏం తెలిసింది?
కలికోట సుల్తాన్ శంసుద్దీన్ జాఫర్ విజయనగరం మీద ఆక్రమణ చేశాడు.
తన సైన్యం మొత్తాన్ని తీసుకుని వచ్చి విజయనగరం మీద యుద్ధాన్ని ప్రకటించాడు ఆచార్య. అతని సైనికులు విజయనగరంలోకి వచ్చేశారు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా విజయనగర సరిహద్దులన్నీ దాటుతూ లోపలికి వచ్చేస్తున్నారు ఆచార్య. విజయనగరం మొత్తం అల్లకల్లోలంగా ఉంది ఆచార్య. అందరూ భయపడిపోతున్నారు ఆచార్య.
అయ్యో భగవంతుడా!
ఆక్రమణ! ఇంతటి దుస్సాహసం ఎవరు చేశారు? ఎవరు మరణించాలని కోరుకుని శ్రీకృష్ణదేవరాయుణ్ణి యుద్ధానికి రెచ్చగొడుతున్నారు? కృష్ణదేవరాయలు ఇక్కడున్నారు. ఇది మా రాజ్యం. మా రాజ్యాన్ని ఎలా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు.
మహారాజా, మహారాజా క్షమించండి, కానీ మీ ఇరువురిలో అసలైన మహారాజు ఎవరైనా సరే ఈ విషయాలన్నిటి గురించి ఆలోచించడానికి సరైన సమయం కాదు. మన రాజ్యం ప్రమాదంలో ఉంది, దాని గురించి ఆలోచించండి.
కానీ అసలు ఆ మూర్ఖుడెవరు? ఆత్మహత్య చేసుకోవడానికి స్వయంగా తనే తనంతట తనే ఇలా కాలు దువ్వుతున్నాడు.
వారే మహారాజా, ఎవరైతే మీ ఎదుటికి సంధి ప్రస్తావన తీసుకొస్తారో అనుకున్నామో వారు కలికోట సుల్తాన్ శంషుద్దీన్ జఫర్.
ఏంటి, సుల్తాన్ షంషుద్దీనా? విశ్వాసఘాతకం చేసిన ఆ సుల్తాన్ షంషుద్దీనా?
మహారాజు గారు, మా ఉద్దేశం మా అసలు మహారాజు ఎవరైనా సరే వారికి తెలియటం కోసం మేము కొన్ని చెప్పాలి అనుకుంటున్నాం. పరిస్థితి చాలా గంభీరంగా ఉంది. సుల్తాన్ శంషుద్దీన్ సైన్యం మన రాజ్యం మీద ఆక్రమణ చేయడానికి వచ్చేసింది. పైగా అదీ కాక మన ఎన్నో రాజ్యాలు, నగరాలు, ఇంకా గ్రామాల్ని వారు ఆధీనం చేసుకున్నారు. మహారాజా, స్వయంగా శంషుద్దీన్ పూర్తి సైన్యంతో మన మహల్ సమీపానికి వచ్చేశారు. ఇక ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా ఇక్కడ మన మహల్లోకి ప్రవేశించవచ్చు.
అవును.
ఎంతటి దుస్సాహసం! విజయనగర రాజ్య సరిహద్దులు ఏం మామూలు సరిహద్దులు కాదు. కృష్ణదేవరాయని పూర్వీకులచే గీయబడిన అగ్నిరేఖలు. వాటిని దాటి వచ్చిన వారికి మరణం నిశ్చయం. ఇక అతని రక్తంతోనే మేము సరిహద్దుల్ని శుద్ధి చేస్తాము. ఇది మా రాజ్య రక్షణకు సంబంధించిన విషయం. ఇక మాకు సామ్రాట్ కృష్ణదేవరాయలకు చాలా బాగా తెలుసు మా రాజ్యాన్ని శత్రువుల బారి నుంచి ఎలా కాపాడుకోవాలో. తప్పంతా మాదే మంత్రి గారు. మేము ఇటువంటి విశ్వాసఘాతకుడికి సంధి చేసుకునే యోగ్యత ఉందనుకున్నాము, మిత్రుడయ్యే యోగ్యత ఉందనుకున్నాము. కానీ ఇప్పుడు మేము అతనికి తెలిసేలా చేస్తాము, ఈ శ్రీకృష్ణదేవరాయుడు శత్రువుని మిత్రుడిగా చేసుకోగలడు. సమయం వచ్చినప్పుడు అదే శత్రువు మోసానికి సమాధానంగా అతని శిరస్సు కూడా ఖండించగలడని ఈరోజు మేము అతనికి చూపిస్తాము. ఒక మిత్రుడి పట్ల మా మనసులో ఎంత కరుణ ఉంటుందో అలాగే అదే విధంగా మా శత్రువుల కోసం అంతటి అగ్నిగోళం కూడా ఉంటుంది అని.
ఇద్దరూ వెళ్ళిపోయారు రామకృష్ణ పండితులు గారు. కానీ ప్రశ్న ఇంకా అక్కడే ఉంది, మన అసలు మహారాజు ఎవరు అని.
అయ్యో, మీరు అవన్నీ వదిలేండి మంత్రి గారు. ముందు వెళ్లి సైన్యానికి సమాచారం అందిద్దాం. ఈ ఆక్రమణకి మహారాజా స్వయంగా నేతృత్వం వహించబోతున్నారని.
పదండి.
అల్లా
రాజు లేని రాజ్యం, యజమాని లేని సంపద రెండూ తెరిచి ఉన్న ఖజానా ఫకీర్ బాబా. దోచుకుంటే రెండూ దోచుకునేవాణ్ణే. <laughs> భరించడానికి వీల్లేనంతగా ఉంది ఈ సంతోషం.
అల్లా, భరించలేనంతగా ఏముంది హుజూర్?
ఈ అవకాశం దొరికిందనే సంతోషం ఫకీర్ బాబా. మాకు పూర్తి నమ్మకం ఉంది, ఈనాటి నుంచి ఈ విజయనగర చరిత్రలో మేము సువర్ణాక్షరాలతో నిలిచిపోతాం. <laughs> ఏదో తెలియని మనశ్శాంతి కలుగుతున్న అనుభూతి కలుగుతుంది బాబా. లోపలంత హాయిగా అనిపిస్తుంది
అల్లా, మొత్తం అంతా నా జహాపనా?
నిజంగానే. <laughs>